ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ బాలాత్రిపురసుందరీ సమేత మేధాదక్షిణామూర్తయే నమః. 26/1/2025 ఆదివారం వారఫలాలను తెలియచేయడానికి ముందు ఈరోజు తిథివార నక్షత్ర యోగ కరణములను వర్జ్య దుర్ముహూర్తములను తెలియజేస్తున్నాను. ద్వాదశి ఆదివారం రాత్రి 7:17 వరకు ఉన్నది. జ్యేష్ఠ నక్షత్రం ఉదయం 7:11 వరకు ఉన్నది. అనంతరం మూలా నక్షత్రం ప్రారంభమైనది. యోగం వ్యాఘాత యోగం తెల్లవారుజామున 3:03 వరకు ఉన్నది. కౌలవకరణం ఉదయం 6:55 వరకు ఉన్నది. వర్జ్యం పగలు 3:33 ప్రారంభమై 5:14 వరకు ఉన్నది. దుర్ముహూర్తం సాయంత్రం 4:18 నుండి 5:03 వరకు ఉన్నది. ఇవి తిథివార నక్షత్ర యోగ కరణములు. అలాగే ద్వాదశ రాశుల యొక్క ఫలాన్ని తెలియజేస్తున్నాను. మొట్టమొదట మేషరాశి. ప్రస్తుతం మేషరాశి వారికి వ్యయమందు రాహువు స్థితి పొంది ఉన్నారు. కాబట్టి వ్యయమందు గనక రాహువు స్థితి పొంది ఉన్నట్లయితే ధననాశనము, నేత్రబాధ కలిగేటువంటి అవకాశం కనపడుతున్నది. అలాగే పరగృహ జీవనం కూడా చేయాల్సినటువంటి స్థితి కూడా వచ్చే అవకాశం, అంటే ఎవరో ఒకరి ఇంట్లో ఉండి మనం చేయాల్సినటువంటి కార్యములవ్వచ్చు, విద్య అవ్వచ్చు, ఇలాంటివి కూడా చేయించే అవకాశం కనపడుతోంది. కాబట్టి రాహువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం మేఘవర్ణాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపిస్తూ నీలం రంగు పుష్పములు దొరికినట్లయితే ఆ పుష్పములు తీసుకుని వెళ్ళి దుర్గా అమ్మవారికిచ్చి అమ్మవారిని దర్శించడం చేత శనివారం రోజున ఉదయం 6 నుంచి 7 గంటల లోపు కానీ, సాయంత్రం 6 నుంచి 7 గంటల లోపు కానీ ఈ విధంగా చెయ్యడం చేత వీరికి మంచి జరుగుతుంది. అలాగే వృషభ రాశి. వృషభ రాశి వారికి జన్మమందు గురుడు స్థితి పొంది ఉన్నాడు. కాబట్టి వీరికి జన్మమందు గురుడు స్థితి పొంది ఉండడం చేత వీరు చేస్తున్నటువంటి ఉద్యోగముల్లో, వ్యాపారముల్లో వీరి పై అధికారుల చేత కోపం అంటే ఆగ్రహం, వారు ఆగ్రహం తెచ్చుకుని వీరిని కొంత ఇబ్బంది పెట్టడం, వీరికి ఉన్నటువంటి కీర్తికి హాని కలగజేసేటువంటి విధంగా నడవడం, ఉద్యోగ విషయంలో సహ ఉద్యోగులతోటి విరోధం వచ్చేటువంటి అవకాశం కనపడుతోంది. అదేవిధంగా బుద్ధిభ్రంశమనం అంటే ఏం చేస్తున్నామో తెలియక చెయ్యకూడనటువంటి పనులు కూడా చేసేస్తూ ఉండడం, దానివల్ల ఇబ్బందులు తెచ్చుకోవడం, ధన నష్టం జరగడం కూడా కనిపిస్తోంది. కాబట్టి వృషభ రాశి వారు గురుడు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం జీవాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపిస్తూ పసుపు రంగు పువ్వులు పరమేశ్వరుడికి గురువారం ఉదయం 6 నుంచి 7 గంటల లోపు స్వామివారికి సమర్పించి శివాలయానికి 11 ప్రదక్షిణలు చేయడం చేత, గురువార నియమాన్ని పాటించడం చేత వీరికి అన్ని విధముల యోగ్యప్రదంగా ఉంటుంది, ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అనంతరం మిథున రాశి. మిథున రాశి వారికి జన్మమందు కుజుడు, వ్యయమందు గురుడు, చతుర్థమందు కేతువు స్థితి పొంది ఉన్నారు. అదేవిధంగా జన్మమందు గనక కుజుడు ఉన్నట్లయితే జ్వర సంబంధమైనటువంటి బాధలు, కుటుంబంతో కూడుకుని ఉన్నటువంటి బంధువులతోటి కలహములు వచ్చేటువంటి అవకాశం కనపడుతోంది. గాయాలు కూడా అయ్యే అవకాశం కనపడుతోంది. జాగ్రత్తగా ఉండడం అన్ని విధాలా మంచిది. 12వ ఇంట గనక గురుడు ఉన్నట్లయితే శుభకార్యముల వలన ధన వ్యయం జరిగేటువంటి అవకాశం కనపడుతోంది. అదేవిధంగా చతుర్థమందు కేతువు స్థితి పొంది ఉన్నట్లయితే వీరికి స్త్రీమూలక భయం, ప్రయాణముల యందు విఘ్నములు కలిగే అవకాశం కనపడుతోంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. అదేవిధంగా కుజుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం ధరణీసుతాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, ఎరుపు రంగు పుష్పములను మంగళవారం ఉదయం 6 నుంచి 7 గంటల లోపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి సమర్పించి స్వామివారికి 11 ప్రదక్షిణలు చేయడం, మంగళవార నియమాన్ని పాటించడం మంచిది. అనంతరం గురుడు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం జీవాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, అదేవిధంగా పసుపు రంగు పుష్పములను పరమేశ్వరుడికి గురువారం నాడు ఉదయం 6 నుంచి 7 గంటల లోపు స్వామివారికి సమర్పించడం, ఒక 11 ప్రదక్షిణలు చేయడం, గురువార నియమాన్ని కూడా పాటించడం వీరికి మంచిది. అలాగే కేతువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం చిత్రవర్ణాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, గరికి గణపతికి మంగళవారం ఉదయం 6 నుంచి 7 గంటల లోపు గణపతికి సమర్పించి గణపతికి ప్రదక్షిణలు 11 ప్రదక్షిణలు చేయడం మంచిది. ఇలా చేయడం చేత వీరికి గ్రహ బాధలు తొలగి చేయాల్సినటువంటి పనులన్నీ కూడా విఘ్నం లేకుండా పూర్తవుతాయి. అనంతరం కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అష్టమమందు కుజుడు, వ్యయమందు కుజుడు, అష్టమమందు శని, వ్యయమందు కుజుడు, అష్టమమందు శని స్థితి పొంది ఉన్నారు. కాబట్టి 12వ ఇంట కుజుడు ఉండడం చేత వీరికి గ్రామాంతరవాసం అంటే ఊరుని విడిచిపెట్టి వేరే ఊరు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి, రోగముల వల్ల వేదన, చుట్టములతోటి ద్వేషము కలిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అష్టమమందు శని స్థితి పొంది ఉన్నాడు కాబట్టి శని భగవానుడు అష్టమమందు ఉన్నట్లయితే చేసే ప్రతి కార్యము కూడా ఇబ్బంది కలిగే అవకాశం, రోగముల వలన బాధ, ధనవ్యయం కనపడుతోంది. అలాగే ఆయుర్దాయం కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఉండడం అన్ని విధాల మంచిది. ఇవన్నీ గమనించడం కూడా చాలా ఉత్తమం. అదేవిధంగా కర్కాటక రాశి వారు కుజుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం శరవణ భవాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, అలాగే శని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, మంగళవారం ఉదయం 6 నుంచి 7 గంటల లోపు ఎర్రటి పుష్పములు తీసుకుని వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అర్చన చేయించడం, మంగళవార నియమం పాటించడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి 11 ప్రదక్షిణలు ఆలయానికి చెయ్యడం మంచిది. అలాగే శని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి నీలివర్ణపు పుష్పములను, నీలంగా ఉన్నటువంటి పువ్వులను శనివారం సాయంత్రం 6 నుంచి 7 గంటల లోపు పరమేశ్వరుడికి సమర్పించి శివాలయంలో 11 ప్రదక్షిణలు చేసి శనివార నియమాన్ని పాటించడం చేత వీరికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా సింహరాశి వారికి అష్టమమందు రాహువు స్థితి పొంది ఉన్నాడు కాబట్టి శారీరక బాధ, మనోవిచారము, జంతువుల వల్ల భయము, సర్పముల వల్ల భయము, రాజకోపము కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు రాహువుకు సంబంధించినటువంటి అనుగ్రహాన్ని, దోషాన్ని పోగొట్టుకుని రాహువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, అదేవిధంగా నీలివర్ణంలో ఉన్నటువంటి పుష్పములను శనివారం సాయంత్రం 6 నుంచి 7 గంటల లోపు దుర్గా అమ్మవారికిచ్చి స్వామివారి అనుగ్రహాన్ని పొందడం, అమ్మవారి అనుగ్రహాన్ని పొందడం, దుర్గా అమ్మవారి ఆలయానికి 11 ప్రదక్షిణలు చేయడం వీరికి యోగ్యప్రదం. అదేవిధంగా కన్యారాశి వారికి జన్మమందు కేతువు స్థితి పొంది ఉన్నాడు. కాబట్టి జన్మమందు గనక కేతువు స్థితి పొంది ఉన్నట్లయితే భార్యాపుత్రులతోటి విరోధం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రోగముల చేత బాధ, ద్రవ్యనాశనము, రోగం ఏమిటో కూడా గమనించడానికి వీలు లేని పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వీరు కేతువుకు సంబంధించినటువంటి అనుగ్రహాన్ని పొందడానికి ఓం గజాననాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, అదేవిధంగా గరికిని గణపతికి ఉదయం 6 నుంచి 7 గంటల లోపు సమర్పించడం చేత వీరికి అన్ని విధాలా మంచి జరుగుతుంది. గణపతి ఆలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేయడం మంచిది. అనంతరం తులారాశి. తులారాశి వారికి అష్టమమందు గురుడు స్థితి పొంది ఉన్నాడు. గురుడు అష్టమమందు ఉన్నట్లయితే దొంగల భయము, అగ్ని భయము, రాజి భయము కలిగే అవకాశం ఉంది. అదేవిధంగా దేహానికి ఇబ్బంది అంటే అనారోగ్యం కలిగేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. జాగ్రత్తగా ఉండడం అన్ని విధాల యోగ్యప్రదం. గురుడు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం శ్రీ మేధాదక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపిస్తూ గురువారం ఉదయం 6 నుంచి 7 గంటల లోపు పసుపు రంగు పుష్పములను పరమేశ్వరుడికి కానీ మేధాదక్షిణామూర్తికి కానీ సమర్పించి గురువార నియమాన్ని పాటించడం చేత, అలాగే శివాలయానికి కానీ దక్షిణామూర్తి ఆలయానికి కానీ 11 ప్రదక్షిణలు ఉదయం చెయ్యడం చేత వీరికి మంచి జరుగుతుంది. అనంతరం వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అష్టమమందు కుజుడు, చతుర్థమందు శని స్థితి పొంది ఉన్నారు. అష్టమమందు గనక కుజుడు స్థితి పొంది ఉన్నట్లయితే అప్పుల వలన అవమానం జరిగేటువంటి అవకాశం కనపడుతున్నది. అలాగే కఫ సంబంధమైనటువంటి వ్యాధులు బాధపెట్టే అవకాశం కూడా ఉన్నది. అదేవిధంగా చతుర్థమందు గనక శని స్థితి పొంది ఉన్నట్లయితే వాతరోగముల వలన నిప్పులు, మనస్సుకి బాధ కలగడం అంటే మనస్సున క్లేశం, ఎప్పుడూ మనస్సు బాధతో ఉండడం కనిపిస్తోంది. కాబట్టి వీరు కుజుడు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం శరవణభవాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, అదేవిధంగా ఎర్రటి పుష్పములను మంగళవారం ఉదయం 6 నుంచి 7 గంటల లోపు సుబ్రహ్మణ్యేశ్వరుడికి సమర్పించి ఆలయానికి 11 ప్రదక్షిణలు చేసి మంగళవార నియమాన్ని పాటించడం మంచిది. అలాగే శని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం మందాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించి, అదేవిధంగా నీలిరంగు నీలం పువ్వులను సాయంత్రం 6 నుంచి 7 గంటల లోపు శనివారం రోజున పరమేశ్వరుడికి సమర్పించే శివాలయానికి 11 ప్రదక్షిణలు చేసినట్లయితే ఈ ఇబ్బందులు వీరికి కలగకుండా ఉంటాయి. అలాగే శనివార నియమాన్ని పాటించడం కూడా యోగ్యప్రదం. అనంతరం ధనురాశి. ధనురాశి వారికి చతుర్థమందు రాహువు స్థితి పొంది ఉండడం చేత చతుర్థ రాహువు వలన చిత్తచాంచల్యము, వాతరోగములు, అదేవిధంగా ప్రయాణమందు విఘ్నములు కలిగే అవకాశం కనపడుతోంది. కాబట్టి ధనురాశి వారు రాహువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం మేఘవర్ణాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, అదేవిధంగా వీరు నీలంగా ఉన్నటువంటి పుష్పములను సాయంత్రం శనివారం రోజున 6 నుంచి 7 గంటల లోపు అమ్మవారికి సమర్పించి దుర్గా అమ్మవారిని దర్శించడం చేత, ఆలయానికి 11 ప్రదక్షిణలు చేయడం చేత రాహువు యొక్క తీవ్రత తగ్గి వీరికి మంచి జరుగుతుంది. అదేవిధంగా మకర రాశి. మకర రాశి వారికి ద్వితీయమందు శని సంచారం జరుగుతోంది. కాబట్టి ఎల్లప్పుడూ ఏదో విధమైనటువంటి కష్టములు, కారణము లేనటువంటి విరోధములు, సంకల్పించు కార్యముల యందు ఇదివరకు సులువుగా అయ్యే పని కూడా అవ్వకుండా ఎక్కువ శ్రమపడాల్సినటువంటి అవకాశము, బంధు విరోధము కలుగుతోంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం అన్ని విధాల మంచిది. శని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం మందాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపిస్తూ నీలం రంగులో ఉన్నటువంటి పుష్పములను శనివారం సాయంత్రం 6 నుంచి 7 గంటల లోపు పరమేశ్వరుడికి సమర్పించి శివాలయానికి 11 ప్రదక్షిణలు చేయడం చేత అన్ని విధములా యోగ్యప్రదంగా ఉంటుంది. అదేవిధంగా శనివార నియమాన్ని పాటించడం చాలా మంచిది. వీరు శని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం మందాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం మంచిది. అలాగే కుంభరాశి వారు. కుంభరాశి వారికి జన్మమందు శని, చతుర్థమందు గురుడు, అష్టమమందు కేతువు స్థితి పొంది ఉన్నారు. జన్మమందు శని ఉండడం చేత వీరి యొక్క ముఖకాంతి తగ్గడం, వీరు హృదయ వ్యాధి కలిగేటువంటి అవకాశం ఉంటుందేమో అనేటువంటి భయం, అది రావడం కూడా జరిగే అవకాశం కనపడుతోంది. సర్వజనులతోటి బంధువులతోటి వైరం కలిగేటువంటి అవకాశం కూడా కనపడుతోంది. అదేవిధంగా చతుర్థమందు గురుడు ఉండడం చేత వీరికి తేజోహీనత, అంటే వీరికి ఉన్నటువంటి ముఖకాంతి వర్చస్సు తగ్గడం, అలాగే ద్రవ్యనాశనము, వీరి దగ్గర ఉన్నటువంటి ద్రవ్యమంతా కూడా వ్యర్థంగా పోయేటువంటి అవకాశం కనపడుతోంది. అలాగే అష్టమమందు కేతువు స్థితి పొంది ఉండడం చేత శారీరక బాధ, మనోవిచారము, రాజకోపము కూడా కనపడుతోంది. ముందుగా శని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం మందాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, గురుడు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం జీవాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, కేతువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం చిత్రవర్ణాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, శనివారం రోజున ఉదయం 6 నుంచి 7 గంటల లోపు పరమేశ్వరుడు యందు ఆవు పాలను కొద్దిగా సమర్పించి స్వామికి అభిషేకం చేయించడం, గురువారం రోజున మేధాదక్షిణామూర్తికి అర్చన చేయించడం, మంగళవారం రోజున గణపతి ఆలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసి గణపతికి గరికి సమర్పించడం. ఈ విధంగా గనక చేసినట్లయితే వీరికి అన్ని విధాల యోగ్యప్రదంగా ఉంటుంది, బాధలనేటువంటివి తగ్గుతాయి. అనంతరం మీనరాశి. మీనరాశి వారికి 12ంట శని, జన్మమందు రాహువు, చతుర్థమందు కుజుడు స్థితి పొంది ఉన్నారు. అయితే 12ంట శని ఉండడం చేత వీరికి అవమానాలు కలిగేటువంటి అవకాశం, మనోవిచారము కనపడుతోంది. అదేవిధంగా చతుర్థమందు కుజుడు స్థితి పొంది ఉండడం చేత భాగ్యం అంటే సంపద తగ్గడము, క్రూరముకు భయములు కలుగునంటే చాలా భయాన్ని కలగజేస్తాడు ఆయన. అదేవిధంగా ద్రవ్యము కూడా హాని, ద్రవ్యహాని అంటే మనం తినాల్సినటువంటి ద్రవ్యం పరహస్తం అయిపోవడం కూడా కనపడుతుంది. అదేవిధంగా వీరికి జన్మమందు రాహువు స్థితి పొంది ఉండడం చేత ఈ జన్మ రాహువు వలన భార్యాపుత్రులతోటి కూడా విరోధం కలిగే అవకాశం, రోగముల చేత బాధ, ద్రవ్యనాశనం కనపడుతోంది. కాబట్టి మీనరాశి వారు శని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం మందాయ నమః, ఓం మందాయ నమః అనేటువంటి నామాన్ని జపించడం, అదేవిధంగా రాహువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం మేఘవర్ణాయ నమః అనేటువంటి నామాన్ని జపించడం, కుజుడు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం ధరణీసుతాయ నమః అనేటువంటి నామాన్ని జపించడం చేత వీరికి యోగ్యప్రదంగా ఉంటుంది. మంగళవారం రోజున 6 నుంచి 7 గంటల లోపు సుబ్రహ్మణ్య దర్శనం చేసుకోవడం, ఎర్రటి పువ్వులతోటి సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి అర్చించడం చేత వీరికి మంచి జరుగుతుంది. అదేవిధంగా శని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి శనివారం రోజున ఉదయం 6 నుంచి 7 గంటల లోపు శివదర్శనం చేసుకుని శివపంచాక్షరి శివాలయంలో కూర్చుని ఆ సమయంలో 108 సార్లు జపించడం చేత వీరికి చాలా యోగ్యమైనటువంటి శుభాలు కలుగుతాయి. అదేవిధంగా చతుర్థమందు కుజుడు ఉండడం చేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మంగళవారం రోజున ఉదయం 6 నుంచి 7 గంటల లోపు దర్శించి ఆయనకి అభిషేకం చేయించడం చేత వీరికి అన్ని విధములా కలిసి వచ్చును. కాబట్టి వీరు మంగళవార నియమాన్ని, శనివార నియమాన్ని పాటించినట్లయితే మంచి జరుగుతుంది. ఇది ద్వాదశ రాశుల యొక్క ఫలము. మీ అందరికీ కూడా నవగ్రహాలని ఒక్కసారి స్మరించి మిత్రులందరికీ ఆశీర్వచనం చేసి సెలవు తీసుకుంటా. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ॐ ఇంద్రో జ్యేష్ఠామనునక్షత్రమేతి యస్మిన్ వృత్రం వృత్రతూర్యే తతార తస్మిన్ వయమమృతం దుహానాః క్షుధంతరే మధురితిందురిష్టిం పురంధరాజ వృషభాయ ధృష్ణవే అషాఢాయ సహమానాయ మీఢుషే ఇంద్రాయ జ్యేష్ఠా మధుమద్దుహానా ఉరుం కృణోతు యజమానాయ లోకం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. వాంఛిత మనోరథఫలసిద్ధిరస్తు. శరీర ఆరోగ్యతాఫలసిద్ధిరస్తు. శుభం భవతు. ఏతత్ఫలం బాలాత్రిపురసుందరీ సమేత శ్రీ మేధాదక్షిణామూర్తిస్వామి దేవత పాదారవిందార్పణమస్తు.